పెదకాకాని మండలం నంబూరు వివిఐటి కళాశాలలో రంగస్థల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా విద్యార్థులతో నాటక పోటీలు నిర్వహించారు. విద్యార్థులు పోటాపోటీగా పాల్గొని నాటక ప్రదర్శనలు తమ ప్రతిభను చాటారు. సమాజంలో నెలకొన్న సమస్యలు, యువత పోకడ, లక్ష్యాలు, సవాళ్లు, విద్య, ఉపాధి రంగాలు, వ్యవసాయ రంగం, రైతులు ఎదుర్కొంటున్న బాధలు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి తమ ప్రదర్శనల ద్వారా సందేశాలను అందించారు. చదువుతో పాటు విద్యార్థుల్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా VVIT chairman Vasireddy Vidyasagar, principal Vasudevareddy సూచించారు.
అమ్మా, మీకు ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల్ని పరిచయం చేయాలి.
ఎవరి వాళ్ళు?
వీళ్ళే మీ సొంత అమ్మా నాన్న. ఆ రోజు మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్పారు.
దౌర్జన్యాలు చేయడం, దోచుకోవడం మనకు కొత్త.
రే మూర్ఖుడా, రహస్యాలని బట్టబయలు చేయకు. రే రామయ్య, బయటికి రారా.
ఏం జమీందారు గారు?
భటులారా,
ఇది విప్లవం కాదు, మా న్యాయ పోరాటం.
ఈ న్యాయ పోరాటాలు ఎన్ని రోజులు చేస్తారు నేను చూస్తా.
మనం చూడాలంటే నువ్వు బతుకుండాలిగా. మా విప్లవం, విప్లవం, కాపాడండి, కాపాడండి, కాపాడండి.
సమాజంలో జరుగుతున్న మంచి అయినా ఆ మంచి నలుగురికి చెప్పాలన్నా లేదా జరుగుతున్న చెడుని ఎత్తి చూపాలన్నా దానికి సరైన మాధ్యమం ఈ నాటకం. క్లాస్ రూమ్లో పిల్లలకి పాఠాలు చెప్పడమే కాకుండా వాళ్ళని సృజనాత్మక వైపు నడిపించడం మా కాలేజీ ముఖ్య ఉద్దేశం. సో దీనికోసం గత 16-17 సంవత్సరాలుగా కాలేజీ థియేటర్ డే అని ఒక ఈవెంట్ని కండక్ట్ చేస్తుంది. సో ముఖ్యంగా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి పిల్లలు వాళ్ళు స్వతహాగా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరినీ కలెక్ట్ చేసి వాళ్ళకి వాళ్ళే ప్రాక్టీస్ చేసుకొని ఈ నాటకాలు అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. సో దీనివల్ల వాళ్ళకి సమాజం పట్ల ఒక మంచి అవగాహన కలుగుతుందని కాలేజీ మేనేజ్మెంట్ ముఖ్యమైన ఉద్దేశం. భాగంగా ఈరోజు 8 నాటకాలు ప్రదర్శిస్తున్నాం ఇక్కడ. అందులో మా నాన్న రైతు, కలియుగం, అలాగే ఇంకా చాలా స్కిట్లు, మంచి మంచి సందేశాత్మక స్కిట్లు ప్రదర్శిస్తున్నారు.
ముఖ్యంగా దీనికోసం పిల్లలు చాలా కష్టపడి వాళ్ళే డైలాగులు రాసుకొని, వాళ్ళే సన్నివేశాలను కూర్చుకొని, వాళ్ళంతటా వాళ్ళే, అంటే వాళ్ళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వాళ్ళే వెలికి తీసుకొని ఒక మంచి ప్రదర్శనని ఇస్తారని మా ఉద్దేశం. సో ఇది చక్కగా ప్రదర్శితమవుతుంది. అలాగే చాలా చాలా మంచి మంచి సందేశాలు ఉన్నటువంటి నాటికలు ఇంకా ప్రదర్శిస్తారు. సో ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వీళ్ళు చేసే స్కిట్ల వల్ల సందేశాలు ఏ ఏ రూపాలు వెళ్తాయి, ఏ అంశాలు ఉంటాయి ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు?
ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి ముఖ్యమైనటువంటి వింత పోకడ అది వీడియో వైరల్ చేయడం. సమాజంలో ఏదన్నా చెడు జరుగుతున్నప్పుడు దాన్ని అరికట్టడం పోయి దాన్ని వీడియోగా తీసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టి ఆనందిస్తున్నారు చాలామంది యువత ఈ రోజుల్లో. సో అటువంటి వాటి పట్ల ఎట్లా ఉండాలి, ఎంత జాగ్రత్త వహించాలి, వాటిని ఎలా అరికట్టాలి అనేటటువంటిది ఒక నాటిక రూపంలో ఈరోజు మన పిల్లలు స్టేజ్ మీద చూపిస్తున్నారు. అలాగే చదువుకునే వయసులో సరిగ్గా చదువుకోకుండా సబ్జెక్టులు బ్యాక్లాగ్స్ ఉంచుకొని చివరికి ఆత్మహత్య శరణ్యం అనుకున్న విద్యార్థులకి ఉద్యోగం ఒక్కటే కాదు, ఉద్యోగం కన్నా మంచిగా వ్యవసాయం చేస్తూ ఇంకా గౌరవంగా జీవించవచ్చు అని చెప్పేసి మన ఎలక్ట్రికల్ పిల్లలు.